స్థానిక గుట్టల బజార్లోని శ్రీ రామకృష్ణ విద్యాలయంలో కవి సార్వభౌమ శ్రీనాథుని వంశీకులు పదమూడో వారసులైనటువంటి శ్రీ డాక్టర్ కావూరి శ్రీనివాస్ శర్మ గారు సందడి చేశారు. వీరు పురావస్తు శాఖలో పనిచేసి ఎన్నో తాళపత్ర గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. ఎంతో మన దేశ సంపదను గుప్త నిధుల నుండి తీయించి ప్రభుత్వంనకు అందజేశారు. వీరి రాక మా పాఠశాల అదృష్టమని, వారితో కలిసి మాట్లాడిన కాస్త సమయంలోనే ఉపాధ్యాయుల్లో ఎంతో చైతన్యాన్ని, ఎన్నో కొత్త విషయాల్ని పరిచయం చేశారని పాఠశాల ప్రధానాచార్య సంతోష గౌతమ్ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆచార్యుల ప్రబంధాధికారిని సభ్యులు పాల్గొన్నారు.